హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వర్షానికి మా ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఒకవైపు వరండాలో పత్తి, నడిచే దారి వాటికేనండి ఖాళీగా ఉంది. మొత్తం వరండా అంతా పత్తి వేసి పెట్టాము. బయట కూడా పత్తి టిక్కీలు వేసాము. వర్షం పడుతుంది కదా, ఆ పత్తి తడిసిద్దేమోనని ఇంకా వాటి మీద అయితే పట్టగప్పుంచాము. అంట్లయితే బయట వేసాను, కడగాలి. ఇక్కడే అంట్లు రుద్దుకోవటం, ఇక్కడే బట్టలు ఉతకటం, వర్షం పడటం, నడిచే దారేమో ఇదే నడిచే దారి. ఇంకా పిల్లలు చెప్పులేసుకొని తొక్కుతా అడుగులేస్తా అంతా మురికి మురికిగా ఉంది. బయట గాబు ఉండటం వల్ల బయట నుంచి వచ్చేటప్పుడు మనం కాళ్ళు కడుక్కొని వస్తాం, దానికైతే బాగానే ఉంది. కానీ ఇలా అంట్లు కడుక్కొని బట్టలు ఉతుక్కొని ఆ నీళ్ళన్నీ వాకిటి ముందుకు వస్తాయి. ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఆ నీళ్ళన్నీ తొక్కుంటా వస్తారు, ఇంటి నిండా మురికడుగులు అవుతాయి. బయట ఇలా అంట్లు కడిగే పని, బట్టలు ఉతికే పని లేని వాళ్ళకైతే మాత్రం ఇంటి ముందైతే అంత ఎక్కువ మురికైతే అవ్వదు. గాబు కడిగైతే ఇంక ఇదిగోండి మోటార్ వేసి నీళ్ళైతే పట్టాను, అంట్లు బయట వేసాను. ఇప్పుడైతే అంట్లు రుద్దాలి, బట్టలు కూడా ఉతకాలి. బట్టలు కొంచెమే ఉన్నాయిలేండి, అంత ఎక్కువ బట్టలు అయితే లేవు. అంతకుముందు ఉతికిన బట్టలే సరిగ్గా ఆరలేదు, ఇంకా మరిన్ని బట్టలు ఏం ఉతుకుతామని కొన్ని బట్టల వాటికే ఉన్నాయి. గాబు నిండిందిగా, ఇంక ఇదిగోండి మోటార్ అయితే ఆపేస్తున్నాను. మోటార్ దగ్గరే పత్తి ఉంది, ఇంకా మనం ఆపేయటానికి వీలుండదు. అందుకనే ఇదిగో బూసు కర్ర ఒకటి ఇరిగిపోతే ఈ కర్ర ఒకటి పెట్టుకున్నాను. ఇంక ఈ కర్రతో అయితే మోటార్ అయితే ఆపేస్తాను. పత్తి ఎక్కి తొక్కామనుకోండి పాడైపోయిద్ది, ఇంకా అందుకని పత్తి అయితే ఎక్కము, అసలుకి తొక్కము. ఇంకా కర్ర తీసుకొని మోటార్ అయితే ఆపేస్తాను. ఉదయం నిద్ర లేచినప్పుడైతే వర్షం అయితే లేదు, మామూలు పొడిగానే ఉంది. బయట కసు ఊడ్చాను, కొంచెం నీళ్ళే చల్లాను. రోజు వర్షం పడతానే ఉందిగా, మొత్తం ఎక్కడ కడుగుతాంలే, అందులో మబ్బు పట్టుంది, మళ్ళీ వర్షం వచ్చిద్దేమోనని చెప్పి కొంచెం నీళ్లు చల్లి ఇంట్లోకి వెళ్ళాను. ఆరిన తర్వాత ముగ్గేద్దాంలే అని నేను ఇంట్లోకి వెళ్ళానో లేదో మళ్ళీ వర్షం వచ్చేసింది. వర్షం కూడా ఒక ఐదు నిమిషాలేనండి పడింది, ఎక్కువసేపు అయితే వర్షం పడలేదు. ఇంకా వర్షం తగ్గిపోయింది కదా అని ముగ్గు అయితే వేసాను. వర్షం లేకపోతే మనం ఇంటి ముందు ముగ్గు లేకుండా అస్సలు ఉంచం కదా, ఇంకా అందుకని చిన్నగా సింపుల్ ముగ్గు ఇదిగో ఈ ముగ్గు అయితే వేశాను. పెద్ద వర్షం పడితే రోడ్లన్నీ నీట్గా ఉంటాయి, మురికంతా కొట్టకపోయిద్ది. కానీ ఇలా ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడతా ఉందనుకోండి, రోడ్లన్నీ గలీజ్ అయిపోతాయి, మట్టి మట్టిగా ఉన్నాయి రోడ్లన్నీ. వర్షం పడేటప్పుడు వాతావరణం మాత్రం చూడటానికి చాలా అందంగా ఉంటుంది, కానీ కానీ ఇంట్లో పనులకి పొలం పనులకు మాత్రం అంత మంచిదైతే కాదు. ఇప్పుడు పడే వర్షం అయితే పొలానికి అస్సలు మంచిది కాదు. వరి అయితే కోతకొచ్చింది, మేమైతే మిషన్ చేత కోపించాము, వడ్లు మా చేలోనే ఉన్నాయి. మిరప తోటలకు కూడా అంత మంచిది కాదంటున్నారు. ఇప్పుడు వర్షం అయితే అంత మంచిదేం కాదు.
కానీ వర్షం మనం అనుకున్నప్పుడు రాదుగా, మనకు కావాలన్నప్పుడు వర్షం రాదు, అవసరం లేదనుకున్నప్పుడు వస్తూ ఉంటుంది. మనం అనుకున్నవన్నీ జరిగితే మనకు కావాలన్నప్పుడు వర్షం కురిపించుకుంటాము, వద్దన్నప్పుడు ఆపేసుకుంటాము. ఈ అంట్లుండయి చూడండి, మూడు పూట్ల ఎన్ని అంట్లు కడిగినా సరే ఇవి మాత్రం తరగవండి, వస్తానే ఉంటాయి. అందులో వర్షం పడతా పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ చేసి పెడుతున్నాం కదా, ఇంకా అంట్లు ఎన్ని అంట్లు ఉంటున్నాయో. ఉదయం పూట కడిగినా, సాయంత్రం పూట కడిగినా, మళ్ళీ టిఫిన్ తిన్న అంట్లు కడిగినా ఎన్ని అంట్లు ఉంటున్నాయో. నిన్న సాయంత్రం అంట్లు కడిగాను, చాలా అంట్లు ఉన్నాయి. మళ్ళీ ఉదయానికి చూడండి ఎన్ని అంట్లు వచ్చేసినాయో. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్ తిన్న అంట్లు కూడా కాదు ఇవి. నిన్న నైటు అన్నం తిన్న అంట్లే. చూడండి ఎన్ని అంట్లు వచ్చినాయో. నిన్న సాయంత్రం మళ్ళీ పిల్లలకి స్నాక్స్ చేశాను, ఆ స్నాక్స్ కూడా కడిగాను. కాకపోతే ఒకటి రెండు ఇంకా అలాగా ఉండిపోయినాయి, అందువల్ల ఇన్ని అంట్లు వచ్చినాయి. పిల్లలు హాస్టల్లో ఉండటమేమో కానీ వీళ్ళకి స్నాక్స్ చేసి పంపించలేకపోతున్నాం అనుకోండి. ఇదివరకు పిల్లలు అత్తగారింటికి వెళ్ళినప్పుడు, లేకపోతే మనం వాళ్ళని చూడటానికి వెళ్ళినప్పుడు ఇలాంటి పిండి వంటలు వండుకొని వెళ్తాం. ఇప్పుడు అలా కాదు, పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేస్తున్నామా, చదువు బాగా వచ్చిద్దిలని వాళ్ళ చదువు కోసమని హాస్టల్లో జాయిన్ చేస్తున్నాము. వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడల్లా ఏదో ఒక స్నాక్స్ తీసుకెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఏదో ఒక స్నాక్స్ పంపించాలి. వాళ్ళు రాకపోయినా సరే ఎవరొకళ్ళు హాస్టల్కి వెళ్తుంటారుగా, లేకపోతే వేరే పిల్లలు ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకిచ్చి స్నాక్స్ పంపించడం, ఇంక ఇదే సరిపోతుంది. ఎప్పుడో అత్తగారింటికి వెళ్ళేటప్పుడు పంపించాల్సిన పిండి వంటలన్నీ ఇప్పుడు హాస్టల్కి పంపించాల్సి వస్తుంది. ఏంటో కాలం అలా మారిపోయింది, కాలాన్ని బట్టి మనం కూడా నడుచుకుంటా వెళ్ళటమే. ఇన్ని వంటలు చేసి పంపించినా మళ్ళీ రెండు రోజులకే స్నాక్స్ అయిపోయినాయి, స్నాక్స్ కావాలి అంటారు. ఇంకా రూమ్లో ఉన్న పిల్లలందరూ షేర్ చేసుకుంటారు కదా, వాళ్ళు తెచ్చినప్పుడు వీళ్ళు తింటుంటారు, వీళ్ళు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు తింటుంటారు. మళ్ళీ నాలుగు రోజులకు ఫోన్ చేసి మళ్ళీ స్నాక్స్ కావాలి అని అడుగుతారు. సరే ఇంట్లో వండి పంపిద్దామంటే ఇంట్లో తిని తిని బోరు కొడుతుంది అని మళ్ళీ బయటవి కావాలంటారు. ఏదైనా సరే పిల్లల కోసం తప్పదు కదా, అన్నీ చేయాల్సిందే. ఇంక ఇదిగోండి కసువు బండి అయితే వచ్చింది, కసువు బకెట్ అయితే తీసుకెళ్ళి బయట పెట్టాను. ఈ కసువు బండి అయితే ఒక్కొక్క రోజు శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజేమో మనం అసలు కసువు పారబోయం కదా, కసువు లక్ష్మీదేవి అని మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది. ఇంకా అలాంటప్పుడైతే కసువు వెయ్యాలా వద్దని ఆలోచన, అలాగే ఉంచామనుకోండి బకెట్ నిండిపోయిద్ది. శుక్రవారం రాకుండా వేరే రోజులు వస్తే బాగుండు. ఒక్కోసారి వేరే రోజులు వస్తారు కదా, ఇంకప్పుడైతే వేస్తాను. శుక్రవారం అయితే వేయటానికి మనసు ఒప్పదు.
కసువు పడేసిన తర్వాత ఇంక ఇవన్నీ కడిగేస్తున్నాను. డాబా మీదండి ఏం చెప్తాను అసలుకి, కుక్కలు గలీజ్ చేసినాయి అనుకోండి. కుక్క పిల్లలు గేట్లో నుంచి దూరొచ్చి డాబా మీదకి ఎక్కి గలీజ్ గలీజ్ చేసినాయి అనుకోండి. అబ్బా ఇంకా అవన్నీ చూడలేక ఇవాళ మొత్తం క్లీన్ చేశాను. అందుకనే ఇంకా కసువు చాట, కసువు బకెట్లు, చీపుర్లు అన్నీ కడిగేస్తున్నాను. ఈ కసువు బకెట్ పైన అయిపోయిందిలేండి, పాతది అయిపోయింది, అడుగును కూడా ఇరిగిపోయింది. ఇంకా దీన్ని ఎక్కువసేపు రుద్ది కడిగామనుకోండి బకెటే ఇరిగిపోయింది. అందుకనే ఏదో పై పైన మట్టిపోయే విధంగా ఇంకా పుల్లల చీపురు తీసుకొని రుద్ది అయితే కడిగాను. కసువు చాట కూడా ఇంకా చీపురు పెట్టి రుద్ది కడిగాను. అంట్లు రుద్ది పీచు పెట్టి వాటి పెట్టి రుద్ది అయితే కడగట్లేదు, ఎందుకంటే చెప్పాను కదా కుక్కలు గలీజ్ చేసిన అదంతా తీసేసానని. అందుకనే పుల్లల చీపురు పెట్టి రుద్ది అయితే కడిగాను. బట్టలు అయితే ఉతికి డాబా మీద ఆరేసాను. ఇంకా బట్టలు ఉతికి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు పెట్టి అయితే మొత్తం ఇక్కడ ఇంకా నీట్గా రుద్ది రుద్ది కడిగేస్తున్నాను. ఇదంతా కడిగిన తర్వాత మొత్తం తడైద్ది కదా, ఇంకా మా ఇంట్లో వాళ్ళు తొక్కుంటా వస్తారు ఇంట్లోకి. చెప్పులు చూడండి ఎక్కడ ఇడిచారో, ఇంత ఇరుగ్గా ఉన్నా సరే చెప్పులు తీసుకొచ్చి వాకిలి ముందే ఇడుస్తారు. పక్కన డాబా మెట్ల దగ్గర చాలా ఖాళీ ప్లేస్ ఉంది, అయినా సరే అక్కడ ఏడవరు. వర్షానికి చెప్పులు తడిచి పాడైపోతాయేమోనని భయం మా ఇంట్లో వాళ్ళకి. అందుకనే చెప్పులు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. కొంతమంది అయితే వర్షం పడేటప్పుడు చెప్పులు వేసుకొని ఇంట్లోకి కూడా రారు. ఆ చెప్పులన్నీ బయట అరుగులు ఉంటాయి కదా, అరుగుల దగ్గర పెట్టుకుంటారు. మా ఇంట్లో వాళ్ళు మాత్రం అలా కాదండి, చెప్పులు మాత్రం జాగ్రత్తగా పెట్టుకుంటారు. నేనైతే అలా కాదు, నా చెప్పులు మాత్రం ఇంకా మెట్ల కిందే ఇడుస్తాను. ఎందుకంటే అదంతా దుమ్మైద్ది, మట్టి అయిద్ది, కడుక్కోవటం ఆ కష్టం అనేది మనకు తెలుసు కాబట్టి నేనైతే చెప్పులు అనేవి వాకిలి దగ్గరికి అయితే తీసుకురాను. ఈ చీపుర్లు చేటలు అన్నీ కడిగేశాను కదా, ఇంక ఇదిగోండి చేతులు అయితే శుభ్రంగా సబ్బెట్టి అయితే కడుగుతున్నాను. మళ్ళీ ఇంక ఇంట్లోకి వెళ్ళి వంట పనులు అవన్నీ చేయాలి కదా. బయట పని అయితే అయిపోయింది, ఇంక ఇప్పుడు ఇల్లు ఇంట్లోకి వెళ్ళి అయితే వంట పని అయితే చేయాలి. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇడ్లీ పిండి అయితే అయిపోయింది, ఇంకా ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తున్నాను. నైట్ పడుకునేటప్పుడు బట్టలన్నీ ఇంక ఇదిగోండి కుర్చీలో ఆరేసాను. వర్షం పడతా రెండు రోజులు బట్టి బట్టలు సరిగ్గా ఆరనే ఆరట్లేదు. బట్టలన్నీ తీగల మీద అలాగనే ఉండిపోయినాయి. పలచగా ఉన్నాయి అయితే కొంచెం పర్వాలేదు, బాగానే ఆరిపోయినాయి. ఇంక ఇలా మందంగా ఉన్న బట్టలు అయితే త్వరగా ఆరవు కదా, అందుకని నైట్ పడుకుంటాం మనం ఎలాగో ఫ్యాన్ వేసుకుంటాము. ఫ్యాన్ కింద వేసామనుకోండి త్వరగా ఆరిపోతాయిలే అని ఇంక ఈ కుర్చీలో వేసి అయితే పెట్టాను.
బట్టలు అయితే ఆరిపోయినాయి, లైట్గా ఎండ కూడా వస్తుంది. ఇంక ఇవి ఆరిపోయినాయి కదా అని ఇంకా మడతేసి అరమార్లు అయితే పెడుతున్నాను. నైట్ ఎంత చలిగా ఉన్నా సరే మనం ఫ్యాన్ వేసుకోవాల్సిందే. ఫ్యాన్ వేసుకోలేదనుకోండి దోమలు వస్తాయి, అందులోనూ ఏంటో ఉక్కపోసినట్టుగా అనిపించిద్ది. ఇంకా అందుకని తప్పనిసరిగా ఫ్యాన్ అయితే వేసుకుంటాము. సంక్రాంతి నెల స్టార్ట్ అయింది కదా, ఇంక ఇదిగోండి హరిదాసుడు అయితే వచ్చాడు. ఈరోజే ఫస్ట్ రావటం, ఇంతవరకైతే రాలేదు. నెల స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది కదా, అయినా ఇంతవరకు రాలేదు. ఇంకా హరిదాసుడు వస్తే ఇంకా ప్రతిరోజు బియ్యం అయితే వేస్తూ ఉంటాము. పండగ రోజైతే మాత్రం ఇంకా కూరగాయలు ఏమన్నా వేస్తాము, డబ్బులు ఇస్తాము. కానీ మిగతా రోజులైతే మాత్రం ఇంకా బియ్యం వేస్తాము. బియ్యం కూడా రేషన్ బియ్యం వేయమండి, మనం ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యమే వేస్తాము. చెప్పాను కదా టిఫిన్ ఏం చేయాలో అర్థం కావట్లేదని. ఇంకా టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేశాను. ఈ సేమియా ఉప్మా అంటే నాకైతే అసలు ఇష్టం ఉండదు. నవీన్ కూడా గొడవ చేసి తిన్నాడు. ఇంకా ఎలాగోలా ఉదయం పూట ఏదో ఒకటి తినాలి కదా మనకి కడుపు నిండాలంటే, అందుకోసం తినటమే కానీ లేకపోతే నాకైతే ఈ టిఫిన్ అయితే అస్సలు ఇష్టం ఉండదు. అందులో ఉప్మా కూడా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత తినాలంటే ఇంకా అస్సలు తినాలనిపించదు. ఎలాగలా కొంచెం అయితే తినేసాను. ఇంక ఇప్పుడైతే టీ పెట్టుకోవాలి. టీ పెట్టుకోవడానికి టీ పొడి అయితే అయిపోయింది. ఇంక ఇదిగోండి, నేను ఎప్పుడు టీ పొడి తాజ్మహలే తెప్పిస్తాను. మా ఇంట్లో టీ తాగేది నేను ఒక్కదాన్నే. నేను ఒక్కదాన్నే అయినా సరే పావు కేజీ ప్యాకెట్ తెప్పించుకోవాల్సిందే. టీ పొడి అనేది కొంచెం ఎక్కువే వేసుకుంటాను నేను. టీ పొడి ఎక్కువ లేదనుకోండి మనకి టీ తాగినట్టు ఉండదు, అవేదో పాలు తాగినట్టుగా అలా ఫీలింగ్ వచ్చేసిద్ది. అందుకని నేను కొంచెం టీ పొడి ఎక్కువ వేసుకొని టీ పెట్టుకుంటాను. అందుకనే ఒక్కదాన్ని అయినా సరే నాకు టీ పొడి ఎక్కువే పట్టిద్ది. ఎప్పటి నుంచో తాజ్మహల్ టీ పొడే వాడుతున్నాం, ఇంక ఇదే అలవాటైపోయింది. వేరేది ఏది అయితే ట్రై చేయలేదు ఇంతవరకు. ఈరోజు కూర అయితే పప్పు ఉంది. నిన్న తోటకూర పప్పు చేస్తాను, ఆ పప్పు అయితే ఉంది. మా ఆయన అయితే ఆ పప్పు తినడు. ఇంకా వేరే కూర అయితే ఏదో ఒకటి చెయ్యాలి. ఇంట్లో అయితే టమాటాలు ఉన్నాయి, టమాటాలు క్యాలీఫ్లవర్ ఉంది. ఇంకా ఆ రెండింటి కలిపి అయితే కూర అయితే చెయ్యాలి. టీ ప్యాకెట్లో అడుగున ఎక్కడ టీ పొడి మిగిలిపోయిద్దని దాన్ని కొట్టి కొట్టల్లా డబ్బాకైతే పోసి పెట్టాను. ఇంకా ఇప్పుడు ఈ గ్యాస్ బండ మొత్తం అయితే క్లీన్ చేయాలి. ఈ టీ పొడి కొంచెం పడ్డది, అంతా గలీజ్ గలీజ్గా ఉంది. నిన్న సాయంత్రం కూడా ఇంకా పిల్లలకి హాస్టల్కి స్నాక్స్ పంపించాలని చెప్పాను కదా, ఇంకా స్నాక్స్ పంపించడానికైతే మిఠాయి అయితే చేశాను. మిఠాయి చేశాను, మరమరాలు వేయించి అయితే డబ్బాకు పోసి పెట్టాను. ఇంకా పొయ్యి మొత్తం అంతా పాడైపోయింది. ఇప్పుడు పొయ్యి అయితే నీట్గా అయితే క్లీన్ చేయాలి. ప్రస్తుతానికి ముందైతే ఇవన్నీ తీసి పడేస్తున్నాను. గ్యాస్ బండ మీద వేసిన కవర్ కూడా పాడైపోయింది, నల్లగా అయిపోయింది, పాతదైపోయింది. ఇంకా పండగ వస్తుంది కదా, పండగకి క్లీనింగ్ అనేది చేస్తాం కదా, ఇంకా అందుకని అయితే తీయట్లేదు. అదిగాక ఇదైతే ఎక్కువ దొరకదు మనకి, ఎక్కడో మందుల కొట్లో తీసుకొస్తాం. తీసుకొచ్చిన వాటిని ఇంకా జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది. అదే మన ఇంట్లో పేపర్ లాంటివి అలాంటివి అయితే కావాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు.